నీకోసం మంచి మాటలు మిత్రమా. అన్నీ ఉంటే కాలరు ఎవరైనా ఎగరేస్తారు. ఏమీ లేని స్థాయి నుంచి కాలరు ఎగరేసే స్థాయి వరకు ఎదిగి చూడు, అప్పుడు తెలుస్తుంది జీవితంలో ఉన్న మజా ఏమిటో. వేట ఎంత గొప్పగా సాగితే విందు అంత రుచిగా ఉంటుంది. జీవితంలో నువ్వు ఎంతలా నలిగితే మునుముందు నీ బాట అంత గొప్పగా ఉంటుంది. సూక్తులు చెప్పడానికి బాగుంటాయి, పడేవాడికి తెలుస్తుంది అనే మాటలు సోమరిపోతు నుంచి వస్తాయి. కష్టపడి పట్టుదలగా ప్రయత్నించి చూడు, నీకు కలిసి వచ్చే కాలం రానే వస్తుంది. జీవితంలో అత్యంత ఓర్పును చూపించే మనిషిని కూడా నువ్వు విసిగిస్తే ఆ తరువాత వారు తీసుకునే నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. నీ ప్రమేయం లేకుండా నిన్ను ఎవ్వరూ నాశనం చెయ్యలేరు. నిన్ను అపార్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి నువ్వు సంజాయిషీ ఇవ్వవలసిన అవసరం లేదు. కోట్లు సంపాదించినా కడుపు నిండా తినలేని వారు ఎందరో ఉన్నారు. కోట్లు లేని వారు కడుపు నిండా తినేవారు ఎందరో ఉన్నారు. జీవితంలో మిమ్మల్ని అర్థం చేసుకునే మనిషి మీ తోడుగా ఉన్నంత వరకు జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా సంతోషంగానే ఉండవచ్చు. మీకు గెలుస్తాము అన్న నమ్మకం లేకపోతే జీవితంలో ఎన్నటికీ విజయం సాధించలేరు. సావు పుట్టుకలు ప్రతి ఒక్కరికి సహజమే, వాటిని ఎవ్వరూ తప్పించుకోలేరు. వివేకవంతులు వాటి గురించి ఎప్పుడూ ఆలోచించరు. నువ్వు ఎప్పటి వరకు పని చేస్తావో అప్పటి వరకే నిన్ను తలుసుకుంటుంది ఈ లోకం. అవసరం తీరిన తరువాత వెలిగించిన అగ్గిపుల్లను పడవేసినట్లుగా పడవేస్తారు. విషాన్ని ఎంత వడపోసినా అది అమృతం కాదు. అలాగే అర్థం చేసుకోని వారికి ఎంత చెప్పినా వ్యర్థమే. ఒకరు ఎగతాళి చేసినంత మాత్రాన ఎవ్వరి జీవితము ఆగిపోదు. అలాంటి ఎగతాళిలను మనసుకు తీసుకోకుండా ఉంటేనే నీ జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చెయ్యండి. వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.